పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో జరుగుతున్న ఉగాది జ్ఞాన జ్ఞాన సంబరాలకి యజ్ఞానికి మహాన్నదానం. ఏడు రోజుల పాటు మహా గొప్పగా ఇక్కడ గోదావరి రుచుల్ని ఆస్వాదించవచ్చు. జ్ఞానామృతాన్ని, అన్నమయ కోశానికి చక్కటి ఆహారాన్ని ఇక్కడ అందిస్తారు.
ఎప్పుడైతే మనం
Maha అన్నదాన సత్రం
ఎప్పుడైతే అన్ని దొరుకుతాయి.
ఈ భూమండలం మీద జరుగుతున్నటువంటి మహా గొప్ప యజ్ఞం ఇది.
జీవితం వ్యర్థం వదిలేసుకుంటే దొరుకుతుంది. అందరూ అనుకుంటారు పట్టుకోవాలి పట్టుకోవాలి ప్రాణంలో దేని ప్రాణం ఏది మానేశాక వాళ్ళు ఏది వస్తే దాన్ని అనుభవించండి, సంతోషం.
ఇలాంటి యజ్ఞాల్లో పాల్గొనడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఇక్కడ చక్కగా అన్నప్రసాదాన్ని, జ్ఞానప్రసాదాన్ని మనం పొందవచ్చు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి.
కానీ దాన్ని వెంటపడద్దు, జీవితం వ్యర్థం చేసుకోవద్దు.
చక్కటి గోదావరి రుచులతో గోదావరి నది స్నానం చేస్తూ ఇక్కడ ఎంతోమంది తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ధ్యానులు వచ్చి చక్కటి జ్ఞానాన్ని పొందుతారు.
ఎంత వెంట పడతామో అది అంత దూరం అయిపోతూ ఉంటుంది. ఈ లోపల మన జీవితం అయిపోతుంది. అది అందే లోపల ప్రతి వాళ్ళు మన యొక్క పుట్టుక ఒక కారణం ఉంటుందని మనకు తెలుసు.
ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. పత్రిగాడి పత్రి మేడం గారు మెసేజ్ ఇస్తున్నారు.
ఎలా దాన్ని బయట బయటికి రావాలో మనందరికీ పత్రికలు క్షుణ్ణంగా చెప్పేశారు. ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఇంకా విని మనం ఆచరి ఆచరణలో పెట్టాలి.
ఇతరుల గురించి తీర్పు ఇవ్వని వాడే నిజమైన సరస్వతి పుత్రుడు.
ఏదైనా కానీ ఎంతమంది ఆచరిస్తారు? ఆ నిశ్చయం.